పహల్గాం ఉగ్రదాడిపై ఆలూర్ల కొవ్వొత్తుల ర్యాలీ. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ బుధవారం ఆలూరు మండల కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన టూరిజం వారికి నివాళులు అర్పిస్తూ ఉగ్రవాదాన్ని ఖండించే నినాదాలతో కొవ్వొత్తుల ర్యాలీ జరిపారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు సూర శ్రీకాంత్ మాట్లాడుతూ సమైక్య నాయకులు దేశ భద్రతను కాపాడుతున్న జవాన్ల పట్ల ఒకరికొకరం ఐక్యంగా నిలవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఉగ్రవాదాడులకు అంతకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నడిచేరం మల్లయ్య, హరీష్, మనీష్, సురేష్ గౌడ్, గంగాధర్, సుభాష్, మల్లేష్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటూ ఇప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చిందనే దిశగా అడుగులు వేస్తున్న జమ్మూ కాశ్మీర్ మన దేశానికే తలమానికమైన ప్రదేశం. ఇప్పుడిప్పుడే స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్న ఆ ప్రజానికానికి ఒక దారుణమైన చర్య ద్వారా, ఉగ్రవాదులు చేసిన ఈ చర్య ద్వారా మొత్తం చిన్న కడుపులో బిడ్డలు సైతం కదిలిపోయే విధంగా ఈ యొక్క చర్య దుశ్చర్యగా భారత యావత్ భారతదేశం మొత్తం భావిస్తా ఉంది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న భారతదేశంలో మమేకమైతున్న ఈ యొక్క జమ్మూ కాశ్మీర్ని అట్టుడికే విధంగా చిన్న పిల్లలని వాళ్ళ తల్లిదండ్రులని కోల్పోయే దిశగా ఈ యొక్క చర్య చాలా విచారకరమైంది. అప్పుడే పెళ్ళైన నవవధువు పసుపు కుంకుమలు నేల రాలిన విషయం, అప్పుడప్పుడే సంవత్సరం రెండు రెండు సంవత్సరాల రెండు నెలల పిల్లలు తల్లిదండ్రులను కోల్పోయిన ఈ యొక్క హేయమైన చర్యని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇట్టి దుశ్చర్యకు మూల్యం చెల్లిక చెల్లించక తప్పది. రానున్న రోజుల్లో ఇలాంటి ఈ ఈ విషయమై భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. ఇకనైనా ఈ యొక్క దుశ్చర్యలు మానుకొని స్వేచ్ఛావాయువులను పీల్చుకునే వాళ్ళని బతకనియాల్సిందిగా కోరుకుంటా ఉంది. ఇకనైనా ఈ చర్యలు మానుకోకుండా మాత్రం కఠిన చర్యలు తీసుకోక తప్పదని ఈ యొక్క సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. భారత్ మాతాకి.
నిన్న జరిగిన మారణ హోమం, జమ్మూ కాశ్మీర్లో జరిగిన మారణ హోమం ఉగ్రవాద మూకలు ఓన్లీ మన హిందువుల పైనే, కులం అడగలేదు, ఊరు అడగలేదు, ఖాళీ మతం అడిగి హిందువులని హతమార్చడం విడ్డూరం. ఇకనైనా ఇట్లాంటి చర్యలు జరిపితే భారతదేశ హిందువులంతా ఏకమై భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే పాకిస్తాన్ని ఎక్కడ లేకుండా చేయగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతున్నది. నిన్న జరిగిన మారణ హోమంలో మరణించిన అమరులైన భారతదేశ అమరులకి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ జోహార్ భారతదేశ అమర వీరులకి.
జై శ్రీరామ్. నిన్న జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. మన హిందువులని ఘోరాతి ఘోరంగా కాల్చి చంపడము, ఈ ముస్లిం నా కొడుకులకు త్వరలో నరేంద్ర మోడీ గారు తగిన గుణపాఠం చెప్తారు. వారికి చనిపోయిన నా హిందూ సోదరులందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ,
నిన్న కాశ్మీర్ లో జరిగిన ఘటన చాలా బాధాకరం. మరి భారతదేశం మొత్తం ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత భారతదేశం చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు కాశ్మీర్ పర్యాటక రంగంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసిన తర్వాత ఒక మినీ స్విట్జర్లాండ్ గా ఈరోజు చూసుకుంటే కాశ్మీర్ లో లెవెన్ డిగ్రీస్ ఉన్నది సెంటీమీటర్, మన దగ్గర నలభై మూడు ఉన్నది, కాశ్మీర్ లో పదకొండు డిగ్రీలు ఉన్నది. ఈరోజు భారతదేశం మొత్తం, యావత్ భారత్ మొత్తం కాశ్మీర్ ని ఒక పర్యాటక రంగంగా అభివృద్ధి చెంది అక్కడ ఉన్న వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎన్ని కృషి అన్ని చేసి అక్కడి ప్రజలకు లాభదాయకంగా చేయంగా ఈ ముష్కరులు దాడి చేయడం, అది కూడా మతపరమైన దాడి చేయడం చాలా బాధాకరం. పేరు కాదు, కులం కాదు, కేవలం మతం, మతం పేరు మీద దాడి చేసిర్రు. దీన్ని తెలంగాణ ప్రజలు, భారతీయ దేశ ప్రజలు గుర్తుంచుకోవాలా. ఈరోజు దాడిలో చనిపోయిన వాళ్ళు కేవలం మతం పేరు మీదే చనిపోయారు. మతం పేరు మీద కేవలం హిందువులు అయితే చంపేసిర్రు. దీన్ని భారతదేశ ప్రజలు గుర్తుంచుకోవాలా. ఇవాళ నేను నేను రెడ్డిని, నువ్వు బీసీని, నేను ఎస్టీని, నేను ఎస్టీనే కాదు, కేవలం మతం, నువ్వు హిందువా ముస్లింవా, మతం పేరు మీద చంపబడరు. కాబట్టి ఇది చాలా దారుణం. కాబట్టి దేశ ప్రజలందరూ గమనించుకోవాలా. ఫస్ట్ మనం ఏకం కావాలా, హిందువులందరూ ఏకం కావాలా. హిందువులందరూ ఏకమైన తర్వాతనే భారతదేశం అనేది అఖండ భారత్ అనేది మన చేతిలో ఉన్నది. కాబట్టి ఇలాంటి దుష్ ఘటనలు పునరావృతం కాకూడదంటే ఫస్ట్ హిందువులు ఏకం కావాలి. నేను భారతదేశ హిందువులందరికీ ఒకటే చెప్తున్నా ఈ సందర్భంగా, ఈ రోజు వాళ్ళు రేపు మన కూడా వస్తారు. మన దగ్గర రావద్దంటే మనం మేల్కొనాలా. కాబట్టి జాగో హిందూ, ప్రతి హిందూ సోదరుడు కూడా మేల్కొని భారతదేశాన్ని అఖండ హిందూగా మా అఖండ హిందూ రాష్ట్రంగా మార్చాలంటే ప్రతి హిందూ కూడా మేల్కొనాలి. ఇది మాత్రం చాలా దురదృష్టకరమైన ఘటన. పాకిస్తాన్ కి భారతదేశం ఖచ్చితంగా మంచి జవాబిస్తుంది. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అది ఎట్లుంటుందో మనందరూ తెలుసు.